హనుమాన్ చాలీసా రహస్యాలు, మీ కోరికలు తీర్చే శక్తివంతమైన పూజా విధానాలు. హనుమాన్ చాలీసా కేవలం 40 చౌపాయిల స్తోత్రం మాత్రమే కాదు, శక్తి, ధైర్యం మరియు మోక్షాన్ని ప్రసాదించే ఒక వేదసారం. కలియుగంలో ఆపదలు, దుష్టశక్తులు, నవగ్రహ పీడల నుంచి రక్షించే ఏకైక దైవం హనుమంతుడు. ఈ శక్తివంతమైన పారాయణాన్ని ఎలా ఆచరించాలి? ఎలాంటి నియమాలు పాటించాలి? ఏ నైవేద్యాలు స్వామి కృపను త్వరితం చేస్తాయి అనే రహస్యాలను తెలుసుకుందాం. శ్రీరామనామం హనుమ అనుగ్రహానికి తొలిమెట్టు. హనుమంతుడు రామనామానికి లొంగబడతాడు. అందువల్ల ఏ పూజ లేదా పారాయణం ప్రారంభించినా ముందుగా శ్రీరామనామాన్ని జపించడం అత్యంత ముఖ్యం. శ్రీరామ రామ రామేతి లేదా శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని 11 సార్లు జపించిన తర్వాతే హనుమాన్ చాలీసా పారాయణం మొదలుపెట్టాలి. రామనామంతో ప్రారంభించడం వల్ల మీ పారాయణ ఫలితం వేగవంతమవుతుందని, మీరు ఉన్న ప్రదేశానికి హనుమంతుడు స్వయంగా వస్తాడని శాస్త్రం చెప్తోంది. స్త్రీలు కూడా ఈ పారాయణాన్ని భక్తితో ఆచరించవచ్చు, నెలసరి రోజులు మినహాయించి. నియమనిష్టలతో జపించేవారికి హనుమంతుడి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. హనుమంతుడికి సమర్పించే ప్రతి పండు, పిండి వంట వెనుక ఒక ప్రత్యేకమైన శక్తి, ప్రయోజనం దాగి ఉంది. స్త్రీలకు వచ్చే గర్భసంబంధిత దోషాలు, గర్భసంచి సమస్యలు లేదా నెలసరి ఇబ్బందులు తొలగడానికి రోజువారీ హనుమాన్ చాలీసా పారాయణం తర్వాత జామకాయ ముక్కలను తేనెతో కలిపి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇతరుల ఆలోచనలు, మనసులోని భావాలను లేదా సమస్యలను అంతర్దృష్టితో తెలుసుకునే మనోసిద్ధి శక్తి కోసం 41 రోజులు మామిడి వనంలో లేదా మామిడి పండును నివేదించి పారాయణం చేస్తే మనోసిద్ధి వేగవంతమవుతుంది. ఆధ్యాత్మిక ఉన్నతి, శ్రీరామచంద్రుడి దర్శనం లేదా గురువు అనుగ్రహం కోసం అరటి తోటలో కూర్చుని హనుమంతుడి జపం చేయడం లేదా అరటి పండును నివేదించడం అద్భుతమైన ఫలితాలనిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, పదవి పెరుగుదల ఆశించేవారు బెల్లపు జిలేబీలను స్వామివారికి నివేదన చేసి రాత్రి పడుకునే ముందు రామనామం, హనుమాన్ చాలీసా జపం చేస్తే స్వామివారు కలలో కనిపించి కార్యసిద్ధి కాలాన్ని తెలియజేస్తారని ప్రతీతి. భార్యాభర్తల మధ్య విభేదాలు, భర్త చెడు అలవాట్లు, మాట వినకపోవడం వంటి సమస్యల పరిష్కారం కోసం పసుపు వస్త్రంపై హనుమంతుణ్ణి ఆవాహన చేసి 27 రోజులు 11 సార్లు చాలీసా పారాయణం చేసి మైసూరుపాకాన్ని నివేదించి ఆ ప్రసాదాన్ని భార్య భర్తకు తినిపించి తాను కూడా స్వీకరించాలి. హనుమంతుడు అష్టసిద్ధులు, నవనిధులు ప్రసాదించేవాడు. పెద్ద పెద్ద అధికారాలను సాధించడంలో ఆయన ఆశీస్సులు అత్యంత కీలకం. ముద్రాధికారం అంటే స్టాంపింగ్ అధికారం కల ఉన్నత పదవులు. ఈ పదవుల కోసం శనీశ్వరుని అనుగ్రహం అవసరం.
గారెలు నివేదించాలి. మినుములకు రాహు అధిపతి. గారెల్లోని నలుపు రంగు శనికి సంబంధించినది. శని, రాహువుల బలాన్ని నియంత్రించే శక్తి హనుమంతుడికి ఉంది. అందువల్ల ఈ నైవేద్యం వల్ల ఉద్యోగంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు శని మహాదశలో హనుమంతుడి పాదాలు చూడకూడదనే తంత్ర విధానం ఉంది. ఎందుకంటే హనుమంతుడు శనిని పాదాల కింద అణిచివేశాడు. అందుకే ముఖదర్శనం మాత్రమే చెయ్యాలి. ఈ పదవుల కోసం 41 రోజులు కఠినమైన దీక్ష అవసరం. బ్రాహ్మణుల ద్వారా సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసాతో పాటు ప్రతిరోజూ పాయసాన్నాన్ని అంటే తేనె, తమలపాకుతో కలిపి హోమం చేయించాలి. విభీషణుడికి రామభక్తితో పదవి లభించినట్లు ఈ హోమం ద్వారా పూర్వజన్మ పుణ్యం వృద్ధి చెంది పదవి ఆకాంక్ష నెరవేరుతుంది. 41 రోజులు విఘ్నం లేకుండా హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యాలి. 41వ రోజు ఆలయానికి వెళ్లి 21 సెట్ల సమర్పణ చెయ్యాలి. ఒక్కో సెట్లో 2 తమలపాకులు, ఒక అరటిపండు, ఒక ఖర్జూరపండు, 2 వక్కలు, ఒక రూపాయికాయ ఉండాలి. నష్టపోయిన ద్రవ్యాన్ని తిరిగి పొందడం, మీ పక్షాన కోర్టు తీర్పు రావడం వంటి దిగ్విజయ ఫలితాలు లభిస్తాయి. 1. తమలపాకుల మాల. చక్కని గురువు లభించడం, విద్యలో ప్రావీణ్యం, మంత్రోపదేశం త్వరగా ఫలించడం. ఆవునెయ్యి కలిపిన సింధూరంతో తమలపాకులపై శ్రీరామ అని రాసి వాటిని మాలగా కట్టి స్వామివారికి సమర్పించాలి. తమలపాకుల్లో రామనామం దాచి అంటే ఫోల్డ్ చేసి మాల వేయడం ద్వారా మన కోరికను దేవుడు మాత్రమే చూడాలని భావన. గోవునేతిలో సూర్యశక్తి ఉంటుంది. అది గురువు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ప్రతిరోజూ స్వయంగా పూలమాల కట్టి ఆ మాల కట్టేటప్పుడు ప్రతి ముడికి శ్రీరామ జయం అని రామనామం జపం చేస్తూ స్వామివారికి సమర్పించాలి. సరైన ఆహార నియమాలు పాటిస్తూ మాంసాహారం, ద్రావకాలు లేకుండా ఈ దీక్ష చేస్తే త్వరగా వివాహం జరుగుతుంది. Hanuman Chalisa parayanam కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అది జీవిత సమస్యలకు పరిష్కారం. ఈ నియమనిష్టలను పాటిస్తూ పైన చెప్పిన విశేష నైవేద్యాలను సమర్పించడం ద్వారా స్వామివారి కృపకు పాత్రులై మీరు కోరుకున్న ఫలితాలను పొందవచ్చు. జై శ్రీరామ్, జై హనుమాన్.